హలో అండి, ఈరోజైతే చికెన్ కర్రీ తయారు చేసుకుంటాం రండి. నోరూరించి చికెన్ కర్రీ ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. చపాతీకి రైస్కి అయితే చికెన్ కర్రీ ఇలా తయారు చేసి తినండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ అయితే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక 20 నిమిషాలు అయితే తయారు చేసుకోవచ్చు. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. నేనైతే ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ తీసుకున్న తర్వాత ఆనియన్ ఒక 2 కట్ చేసుకున్నాను. కొబ్బరి కొంచెంగా కట్ చేసుకున్నాను, పచ్చి కొబ్బరి. టమాటో ఒక 3 కట్ చేసుకున్నాను. అల్లం పేస్టు, పచ్చిమిర్చి ఒక 3, పట్టా లవంగం తీసుకున్నాను. పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. ఇప్పుడు చికెన్ ఒక హాఫ్ కిలో తీసుకున్నాను కదా, అదైతే బాగా కడుక్కోండి. ఒక 2 టైం వాటర్లో బాగా కడుక్కోండి. ఒక 2 టైం బాగా కడిగిన తర్వాత పసుపు కొంచెం వేసుకోండి, సాల్ట్ కొంచెం వేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. పసుపు సాల్ట్ వేసి కడిగితే చికెన్ అయితే స్మెల్ లేకుండా ఉంటుంది. చికెన్ చాలా బాగుంటుంది. బాగా ఇప్పుడు 2 టైం 3 టైం బాగా కడుక్కోండి. చికెన్ కడిగిన తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే కట్ చేసిన ఆనియన్ వేసుకోండి. ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమోటాను ఒక 3 కట్ చేసుకున్నాను, టమోటా వేసి ఫ్రై చేసుకోండి. ఇదైతే గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసి ఫ్రై చేసుకోండి. ఇది ఒక ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి మిక్సీకి వేసుకోండి. ఇప్పుడైతే ఇది నైస్గా మిక్సీకి వేసుకోండి. కొంచెం వాటర్ వేసి మిక్సీకి పట్టుకోండి. వాటర్ వేసి మిక్సీకి పట్టుకోండి. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకొని కొబ్బరి పాలు తీసుకోండి. ఫిల్టర్ అయితే చేసుకొని కొబ్బరి పాలు తీసుకోండి. ఇప్పుడు కొబ్బరి పాలు తీసుకున్న తర్వాత మనమైతే ముందుగా ఫ్రై చేసుకున్నాం టమోటా, ఆనియన్. ఇది ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పెట్టుకోండి.
మెత్తని పేస్ట్ లాగా మిక్సీకి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే 3 స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్టా లవంగం వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోండి. ఇది చిటపట అయిన తర్వాత ఆనియన్ కట్ చేసి వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే 1 స్పూన్ తీసుకున్నాను. వేసుకొని ఇది పచ్చి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇది ఒక 2 నిమిషాలు పచ్చి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా కడిగిన చికెన్ వేసుకోండి. ఆ వీడియో కొంచెం స్లిప్ అయింది. కడిగిన చికెన్ వేసి ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి, ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ప్లేట్ క్లోజ్ చేసి పెట్టండి. చూడండి, చికెన్ వాటర్లో ఎట్లా ఫామ్ అయిందో చూడండి. చికెన్లో అయితే వాటర్ ఎలా వచ్చిందో. ఇప్పుడు చిల్లీ పౌడర్ ఒక 1 స్పూన్ వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. చిల్లీ పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత ధనియాల పొడి ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. ధనియాల పొడి 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. చికెన్ మసాలా వేసుకున్న తర్వాత పసుపు కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని చికెన్కి అయితే మసాలా పెట్టినట్లు బాగా కారం పెట్టినట్లు ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత చూడండి ఎలా ఉంది. ఇప్పుడే చాలా బాగుంది ఈ చికెన్ అయితే చూడండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ క్లోజ్ చేసి పెట్టుకొని ఒక 3 నిమిషాలు అయితే ఫ్రై చేసుకొని ప్లేట్ అయితే ఒక 5 నిమిషాలు క్లోజ్ చేసి పెట్టుకోండి. నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ప్లేట్ ఒక 2 నిమిషాలు క్లోజ్ చేసుకోండి. ఇప్పుడైతే క్లోజ్ చేసిన తర్వాత ప్లేట్ తీసి చూస్తాం రండి. ఇప్పుడు ముందుగా మిక్సీకి వేసుకున్న మసాలాను వేసి కలపండి. ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని ఆ మసాలాను చికెన్లో వేసి కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇదైతే ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసిన తర్వాత మరో టైం ప్లేట్ క్లోజ్ చేసి పెట్టి గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. చూడండి, చికెన్కి చాలా బాగా మసాలా పట్టింది. ఇలా చేస్తే అయితే చాలా బాగుంటుంది చికెన్ కర్రీ ఇలా తయారు చేసుకుంటే. ఇప్పుడు ఒక ముందుగా మిక్సీకి వేసుకున్నాం దాన్ని కొబ్బరి పాలు తీసుకున్నాం. దాన్ని కొబ్బరి పాలు అయితే 1 కప్ తీసుకున్నాను. కొబ్బరి పాలు వేసి బాగా కలపండి. కొబ్బరి పాలు వేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ అయితే 1 కప్ వేసుకున్నాను. నాకైతే మీడియంగా లూజ్గా కావాలని వేసుకున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. చూడండి, ఇదైతే ఒక 5 నిమిషాలు పెట్టుకోండి. ప్లేట్ క్లోజ్ చేసి ఒక 5 నిమిషాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే 5 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ తీసి చూస్తాం రండి. చికెన్ అయితే ఉడికింది, చాలా బాగా ఉడికింది. ఒకే ఒక 10 నిమిషాలు అయిపోతుంది చికెన్. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర ఆకు వేసుకోండి. కట్ చేసుకున్న కొత్తిమీర ఆకు వేసుకొని కలపండి. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాం రండి. చికెన్ కర్రీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అయితే వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. చపాతీకి, రైస్ అన్ని దానికి చికెన్ కర్రీ ఇలా తయారు చేస్తుందండి. అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకోండి, సర్వింగ్ బౌల్లో తీసుకుంటాము. చూడండి, చికెన్ కర్రీ అయితే తయారైపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్గా చాలా రుచికరంగా నోరూరించే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. చికెన్ కర్రీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. అయితే చాలా బాగుంటుంది. చపాతీకి, ఇడ్లీకి, దోశకి, రైస్కి కూడా చాలా బాగుంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేస్తాండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for.